హాయ్ ఫ్రెండ్స్, మన దేశంలో రాను రాను మూఢనమ్మకాల సంఖ్య రోజు రోజుకు పెరిగిపోతుంది. చదువుకున్న వారు కూడా ఈ మూఢత్వంలో మునిగి తేలుతామంటున్నారు. రాజకీయ నాయకులు ఇంకా ప్రోత్సహిస్తున్నారు ఈ బాబాలకు, ఈ మూఢత్వంలో ఉన్న ప్రజల్ని ఇంకా ప్రోత్సహిస్తూ వారిని ఒక మూఢత్వంలో ముంచుతున్నారు తప్ప దేశంలో సైన్స్ జనరేషన్ నడుస్తున్న కాలంలోని ఇంకా మూఢత్వంలో అంధకారంలో ఉండడానికి ప్రజలు ఇష్టపడుతున్నారు. చంద్రమండలంలో ఉన్న మట్టి తెచ్చి పరిశోధన చేసి ఉన్న సమయంలో మనం ఇంకా మూఢత్వంలో మునిగి తేలుతున్నామంటే మన దేశం ఎలా వెనుకబడిందో చూసుకోవాలి. రీసెంట్గా చూసుకుంటే ఉత్తరప్రదేశ్లోని తొక్కిసలాటలో నూట పదహారు మంది మృతి చెందారు. కారణం ఏంటని ఆరా తీస్తే ఉత్తరప్రదేశ్లోని hattras జిల్లాలో బోలే బాబా సత్సంగ్ కార్యక్రమానికి వెళ్ళి నూట పదహారు మంది చనిపోవడం దేశవ్యాప్తంగా తీవ్ర విషాదాన్ని నింపింది. ఎందుకంటే ఆ బాబా ఎవరైతే ఉన్నారో బోలే బాబా సత్సంగ్ ఆ కార్యక్రమానికి వెళ్ళిన ప్రజలు చాలా మూకుమ్మడిగా వెళ్ళారు. అలా ఆ బాబా వద్ద ఉన్న పవిత్రమైన మట్టిని జలాన్ని తీసుకునేందుకు భక్తులు పోటీ పడుతూ ఆ తొక్కిసలాటలో నూట పదహారు మంది చనిపోవడం చాలా కలకలం రేపింది. ఇంత అంధత్వంలో ఉన్న ప్రజలు చూసుకోండి, అతడు కూడా ఒక సామాన్య మనిషే. కాకపోతే అక్కడ ఉన్న ఉత్తరప్రదేశ్లో ఉన్నటువంటి యోగి ఆదిత్యనాథ్ ఎవరైతే ఉన్నారో ముఖ్యమంత్రి గారు, ఆయన కూడా ఈ మూఢత్వంలో ప్రజలను ఏదో బాబాలని, ఆయన కూడా ఒక బాబాలాగానే ఉంటాడు. అలా బాబాలను ప్రోత్సహిస్తూ ఆ రాష్ట్రంలోని ఇంకా ప్రజల్ని ఒక మూఢత్వంలో ముంచుతూ ఒక బానిసల్లాగా చూస్తున్నారు. అలాంటివి ప్రోత్సహించడం వారినే ప్రజలు ఇప్పుడు ఇలా నూట పదహారు మంది ప్రాణాలు విడిచిపెట్టడం జరిగింది. అసలు ఇలాంటివి ఇంకా ప్రోత్సహించడం ద్వారానే దేశంలోని ఈ మూఢత్వంతో ఇంకా ప్రజలు ఒక అంధకారంలోకి నెట్టబడుతున్నారు. అంటే సైన్స్ జనరేషన్ నడుస్తున్న కాలంలోని ఈ బాబాలు, తాయెత్తులు, తంత్రాలు, మూఢత్వము అంటే ఈ పట్టించుకుంటే మన దేశంలోని ఇంకా ముందుకెళ్ళసాగలేము. అందరూ మూఢత్వంలో బ్రతుకుతామంటారు. చదువుకున్న మూర్ఖులు కూడా ఇలాంటివి నమ్మడం చాలా ఘోరం. అసలు చెప్ తెలియని వారికి ఇది మూఢత్వము, అసలు మూఢత్వంలో ఉన్న వారికి ఈ బాబాలు, ఈ జ్యోతిష్యాలు వీళ్ళు చెప్పడే చెప్పేవి అన్నీ ఏదో అది పొట్టకూటి కోసం చెప్తారు కానీ ఇవి దీనివల్ల ఉపయోగం లేదు అని చెప్పే అవకాశం కూడా లేదు. అసలు ఒక విజ్ఞానాన్ని చెప్పే పరిస్థితి కూడా లేదు. కొన్ని రాష్ట్రాల్లోని ఇవి పట్టించుకోకుండానే ఇంత దుర్మార్గానికి చేదాయి. ఒక బాబాను సపోర్ట్ చేయడం వల్ల ప్రజలు ఆ మూఢత్వంలో మునిగి అందరూ మూకుమ్మడిగా వెళ్ళి ఆయన కాళ్ళ కింద ఉన్న మట్టిని, జలాన్ని తీసుకునేందుకు ప్రయత్నించి ఆ తొక్కిసలాటలో చనిపోవడం, అందులో అందులో వెళ్ళి మహిళలు, చిన్నపిల్లలు ఉండడం, ఎక్కువ మంది ఉండడం చాలా ఘోరం. అసలు ఇది వాళ్ళే ఎక్కువ చనిపోవడం అందరినీ కలిసివేస్తుంది. అంటే మన దేశంలో చూసుకుంటే మూఢత్వంలోని ఇంకా ప్రజలు మునిగి తేలడానికే ఇష్టపడుతున్నారు. మనం ఇతర దేశాలతో పోల్చుకుంటే మనం ఎంత ఒక హ్యాంగర్ ఇండెక్స్లో కానీ మనము చాలా వెనుకబడి ఉన్నాం. ఆకలిలో ఆకలి దరిద్రంలో మనం వెనుకబడి ఉన్నాం. పేరుకు పెద్ద దేశమే, జనాభా కోటాను కోట్ల జనాభా ఉన్నా కానీ పేద దేశంగానే ఉన్నాం మనం. ఇంకా ఈ వేరే దేశం సైన్స్ తోటి అలా విజ్ఞానంతో పోల్చుకుంటే మనము కొంచెం కూడా కంపేర్ చేయలేకపోతున్నాం. ఉన్న ధనికులు ఉన్నా కానీ మనము ఒక సైన్స్ను సైన్స్ నడుస్తున్న కాలంలో ఇంకా ఈ మూఢత్వాలు, ఇంకా ఈ జ్యోతిష్యాలు, ఈ తాయెత్తులు, బాబాల చుట్టూ అని తిరుగుతూ ప్రజలు వాళ్ళు వారి యొక్క ఆర్థిక ధనాన్ని, వారి యొక్క సమయాన్ని, వారి యొక్క ఆలోచనలు మొత్తం ఈ బాబాలు, ఈ తాయెత్తులు, తంత్రాలని ప్రజలు ప్రో ప్రోత్సహిస్తున్నారు. ఇంకా వీరిని వాటి వల్ల ఏం ఉపయోగం అసలు? ఇలాంటివి ఆ రాష్ట్రంలో ఈ యోగి ఆదిత్యనాథ్ ఎవరు ఉన్నారో ఆయననే ఒక బాబాలాగా ఈ ప్రజలను ఒక అయోమయంలో పడేశాడు. అంటే ఎలా అంటే అక్కడ ఇంకా ఇటువంటి ప్రోత్సహిస్తారు. దేవుడి నినాదాల పేర్లతో ప్రజలను భక్తులు మూర్ఖత్వంతో ఇంకా ఆ బాబా యొక్క ఎవరైతే ఉన్నారో బోలే బాబా సత్సంగ్ అయినా ఆ బాబాలన్నీ ఇప్పుడు ఆ దొంగ బాబాలు, ఏవో అవి పొట్టకూటి కోసం చెప్పుకునే బాబాలు ఆ గడ్డాలు మీసాలు పెంచి ప్రజలను ఏదో ఒక మాయలు మంత్రాలు చేసి ఆ మాటలు చెప్పి ప్రజలను ఒక మూఢత్వంలో ముంచేందుకు ప్రయత్నిస్తారు ఎప్పుడు కానీ. వారి యొక్క శక్తులు కానీ అతీత శక్తులు కానీ ఎవరు మనలాంటి సాధారణ వ్యక్తులే వాళ్ళు కూడా కానీ అని ఆలోచించాలి ప్రజలు ఎప్పుడైనా కానీ. ఈ మాయత్తులు, తా తాయెత్తులు, తంత్రాలు, ఈ మంత్రాలకు చింతకాయలు రాయడం అనేది ప్రతి ఒక్కరు తెలుసుకోవాలి. అసలు మంత్రాలతోటి, తాయెత్తులతోటి, బాబాలు చెప్పే మాటలతోటి ఎవరికి కానీ ఎటువంటి కానీ ఏమి జరిగే అవకాశం లేదు. ఎందుకంటే వారు వారు ప్రజల్ని ఒక బానిసత్వంలో ముంచుదాన్ని చూస్తారు. వారి సొంత ప్రయోజనం కోసం, పేరు కోసం, ఇలాంటివి ఆర్థికంగా ఉపయోగం కోసం వారు చెప్తారు. కానీ అటువంటి వల్ల ఎటు ఉపయోగ ఎటువంటి ఉపయోగం లేదని ప్రజలు తెలుసుకోవాలి. దేశంలో సైన్స్ జనరేషన్ నడుతున్న కాలంలో మనం ఇంకా ఈ మూఢత్వంలో మునుగుతామంటే ఎవరు ఏం చేయలేరు. ఇంకా మనల్ని ఇంకా బానిసత్వంలో మగ్గుతూ ఉంటాం. ఈ రీసెర్చ్ సెంటర్లు, ఇవన్నీ పరిశోధన సంస్థలు ఇవన్నీ ఉండగా ఈ బాబా నడిచినటువంటి మట్టిని, జలాన్ని తీసుకునేందుకు ప్రజలు ప్రజలు ఎగబడుతూ ఆ తొక్కిసలాటలో ఆ జరిగినట్లు ఈ ఊపిరాడక చనిపోయిన వాళ్ళే నూట పదహారు మంది అంటే ఇంకా ఎక్కువ ఉందట సంఖ్య, ఇంకా తెలియలేదు. ఇంత ఘోర స్థితిలో ఉన్నాం మనం అసలు. ప్రజలారా అర్థం చేసుకోవాలి మనము. ఇంకా ఇటువంటి ఈ మనోభావాలకు సంబంధించినవి కానీ, బాబాలని, దేవుళ్ళని, మత పేరుతో అని, ఏ మతమైనా కానీ, ఏ దేవుడైనా కానీ అసలు మీ నమ్మకాలు నమ్మకంతో ఉంచుకోండి. కానీ మరీ అతి నమ్మకంతో, గుడ్డి నమ్మకాలతోటి ప్రజలు ప్రాణాలు విడుచుకొని మరి ప్రాణాలు కూడా లెక్క సైతం చేయకుండా ఇలా మరీ మూఢత్వంలో మునిగి తేలకండి అని వీడియో ద్వారా నేను తెలియజేస్తున్నాను. ఇది ఒక యూపీలోని hattras జిల్లానే కాదు, ఇది ఒకటి బయటపడింది. ఇంకా బయటపడిన ఎన్నో ఉన్నాయి. ఎన్నో రాష్ట్రాల్లో ఎన్నో ఈ మూఢత్వపు మూఢత్వ ఆచారాలు జరుగుతూనే ఉన్నాయి. ఒక్కొక్క మతంలో ఒక ఆచారం ఇలా జరుగుతూనే ఉండి ప్రజలు వారి యొక్క ప్రాణాలు విడదీసుకుంటున్నారు. దేవుడి కోసం నాలుక కోసుకోవడం, దేవుడి కోసం ఏదో చెప్పారని ప్రాణం తీసుకోవడం, కలలో వచ్చాడని నేను దేవుడు చనిపోమని చనిపోవడం, ఇవన్నీ అసలు గుడ్డి నమ్మకాలతో ప్రజలు ఇక ఇలాంటివి జరుగుతూనే ఉన్నాయి కొన్ని కొన్ని రాష్ట్రాల్లో. ఇలాంటివి ప్రజలు అర్థం చేసుకోవాలా, ప్రాక్టికల్గా శాస్త్రీయంగా ఆలోచించి ముందుకెళ్ళాలి. కానీ మనం ఈ బానిసత్వంలో మూఢనమ్మకాలతో మనం ఎప్పుడు వెనుకబడుతూ ఉండకూడదనే వీడియో ద్వారా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. Okay friends, bye.